Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మీకు యేసుక్రీస్తు ప్రశస్త నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని దేవుడు నిండారుగా దీవించునుగాక. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ చరణాన్ని మనం చూస్తే, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి యందు అలాగే తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవుడు ఆనందిస్తాడంటే తప్పక ఆనందిస్తాడు. ఎవరిని బట్టి? తన బిడ్డలను బట్టి ఆయన ఆనందించేటువంటి వాడుగా ఉన్నాడు అని లేఖనము సెలవిస్తుంది ప్రియులారా. అయితే ఎవరు యందు అనంటే దేవుని యందు భయభక్తులు గలవారి యందు. ప్రభువు భయభక్తులు గల వారిని చూచి ఆనందిస్తాడు. మనం చూస్తాం కదా, యోబు భక్తుని చూచి యోబు భక్తుడు వంటి వాడు లేడు అనేటువంటి విషయాన్ని దేవుడు చెప్పాడు మొదటి వచనంలో. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాం. యోబు యథార్థవంతుడు, అతడు నీతిపరుడు, భక్తిపరుడు అని చెప్తూ అతని గురించి మాట్లాడుతూ చెడుతనాన్ని అసహించుకున్నవాడని చెప్పి దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు కనుక అతనిని బట్టి దేవుడు ఆనందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి జీవితాలను బట్టి ప్రభు ఆనందించేటువంటి వాడు. నీవు భక్తిగా ఉన్నట్టు నటిస్తున్నావా లేక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఈనాడు చాలామందిలో భక్తి ఉంది కనుకనే నోట్లోపలేమో కైని ఉంటుంది, గుట్కా పాన్ పరాగు అని వేసుకుని నా లోనికి వచ్చాయనేసి మందిరం దగ్గర రాగానే చెప్పులు విడిచి లోనికి ఆహ్వానిస్తుంటాడు. నీ దేహమే దేవుని ఆలయము అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేస్తున్నావంటే ఆ దేహంలోనికి నువ్వు కైనీలు, గుట్కాలు, సారాయి, బ్రాంది ఇట్లాంటి వాటిని వేసి నువ్వు పాడు చేస్తున్నావు కనుక దేవుడు వాడిని పాడు చేయును అని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సంగమా, ఈ దేహము దేవుడు అనుగ్రహించినటువంటి ఆలయము గనుక దీనిని పరిశుద్ధంగా మనం కాపాడుకోవాలి, భద్రపరుచుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఆయనను ఆరాధిస్తున్నప్పుడు ఆయన మన యందు ఆనందించేటువంటి వాడుగా ఉన్నాడు. ఉదయాన్నే ప్రభు కృప కొరకు మనం కనిపెట్టాలి. కృపను పట్టుకుని ప్రభు మన యొద్దకు వస్తాడట. ఉదయకాలమే ఆయన మన యొద్దకు వచ్చినప్పుడు మన యొద్ద ఉండి ఆయన తన దోసిళ్లతో మనకు కృపను ఇవ్వాలని ఆయన రెండు చేతుల్లోనూ తన కృపను మన ఎడల కుమ్మరించడానికి వస్తే మనము మోకరించి ప్రార్థన చేయకుండా లేచి మనం వెళ్ళిపోతుంటాం, త్రోసివేసి వెళ్ళిపోతున్నాం. ప్రభువా, నీవు ఇచ్చిన కృప కొరకు వందనాలు, ఈ దినమంతటిలో కావలసిన నీ కృప నాకు దయచేయని నువ్వు ప్రార్థించినప్పుడు తన కృప కొరకు కనిపెట్టేటువంటి వారు.
దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల, తన కృప కొరకు కనిపెట్టువారి ఎడల ఆయన ఆనందించువాడుగా ఉన్నాడు. కనుక ప్రభువు కృప కొరకు మనం కనిపెట్టినప్పుడు దేవుడు నీ యందు ఆనందిస్తాడు, నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. దేవుణ్ణి దుఃఖపరుస్తున్నామా లేక దేవునికి సంతోషాన్ని తెచ్చేటువంటి వారంగా ఉన్నామా? ఒకసారి మనల్ని పరిశీలించుకోవాల్సిన వారంగా ఉన్నాం. మన పనుల వలన మనం దేవుణ్ణి ఎరుగుదుము అని చెప్పుకుంటున్నట్లుగా ఉన్నాము, కానీ మన క్రియలు దేవుణ్ణి ఎరగమన్నట్లుగా ఉన్నాయా? తీతు పత్రికలో భక్తుడు తెలియచేస్తాడు. ఆ రీతిగా మన బ్రతుకులు కనబడుతున్నాయా? మన జీవన విధానము, మన బ్రతుకులు క్రీస్తు కొరకు జీవించే రీతిగా ఉన్నప్పుడు కష్టమైన నష్టమైన ప్రభువు చిత్తానికి మనల్ని అప్పగించుకున్నప్పుడు ఆయన నిన్ను బట్టి ఆనందించేటువంటి వాడు. కనుక ప్రభువుని ఆనందింపచేస్తూ ప్రభువా, ప్రభువుని సంతోషపెట్టేటువంటి వారంగా మనం ఉండగలిగినట్లుగా ప్రభువుకి మనం అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, ఈ మాటలు మా వినికిడిలో దీవించండి. నాయన, నీవు నీ బిడ్డల యందు ఆనందించేటువంటి దేవుడుగా ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. నాయన, మా క్రియలు, మా నడవడిక, మా ప్రవర్తన నిన్ను ఆనందింపచేసినట్లుగా ఉండడానికి నీ కృపను ఉండి నీ చిత్తానుసారంగా జీవించే భాగ్యము మాకు అనుగ్రహించి నడిపించండి. నాయన, ప్రతి బిడ్డను దీవించి బలపరచమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.